లక్కిరెడ్డిపల్లి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు నలభైవ వార్షికోత్సవం సందర్భంగా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో లక్కిరెడ్డిపల్లె మూడు రోడ్ల కూడలి నందు నలభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గణనాథుడు అంగరంగ వైభవంగా కొలువు తీరాడు. విగ్రహదాత అయినటువంటి కీర్తిశేషులు వెంకట సుబ్బారెడ్డి వారి కుటుంబీకుల ఆధ్వర్యంలో వేద పండితులచే పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో వినాయక ఉత్సవ విగ్రహ కమిటీ సభ్యులు టైపిస్ట్ రమణ, గురుస్వామి రమణ, లాయరు చిన్ని కృష్ణయ్య, హరి సుధాకర్, మనోజ్, సాయి, సురేష్ తదితరులు పాల్గొని స్వామివారికి పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఉత్సవ విగ్రహాన్ని ఉంచుతున్నామన్నారు. ప్రతిరోజు ఉత్సవ విగ్రహం దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే దానాలలో కల్లా గొప్పదైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని కమిటీ సభ్యుల తరపున వినాయకుడిని వేడుకుంటున్నామన్నారు.
మూర్తయే నమః, సవిష్ణవే నమః, సదోత్తాయ నమః, విషాదకారణ్యే నమః, విశ్వరక్ష విధానాకృతే నమః, కళ్యాణగురవే నమః, ఉన్నత్తభేషాయ నమః, అపరాజితే నమః, సమస్త జగదారాయ నమః, సర్వేశ్వరప్రదాయ నమః, ఆక్రానంద చిత్రప్రవేశ పత్రపూజ. వేసుకోండి, పత్రాలు తీసుకోండి, ఇక్కడే వేస్తే పర్వాలేదు, ఎక్కడ పత్రాలు ఇస్తున్నాను. దూరం ఉంటే సిద్దిగుంటపల్లి పోవాలి, సిద్దిగుంటపల్లి తీసుకొని వస్తాను. అవుతుంది నాకు ఇంట్లోనే మహాగుహ్యం పూజామి వర్మస్థానములకు మహోత్తమాయ నమః మేఘం పూజామి. ఓం దశినాథాయ నమః నాభిం పూజామి పుట్టునకు. ఓం ఉత్తమాయ నమః వృషం పూజామి పుట్టను. ఓం వినాయకాయ నమః వృక్షస్థలం పూజామి ఛాతీని. ఓం వాచిచదేనే నమః పార్శ్వే పూజామి పక్కలను. ఓం హేరంభాయ నమః హృదయం పూజామి హృదయమును. ఓం కపిలాయ నమః కంఠం పూజామి కంఠమునకు. ఓం స్కందకృషాయ నమః స్కందో పూజామి భుజములను. ఓం హరసుతాయ నమః హస్తో పూజామి చేతులను. ఓం బ్రహ్మచారిణ ధూపం పరప్రసోవేదం గంధార్ఘ్యం గంధముక్తం విశ్వదః సోమా వృష్ణేయం ఫలావాజస్సు సంగద మహాగణాధిపతయే నమః. గోక్షీరం సమర్పయామి. దధికాపురమో హదారిషం విష్ణోరస్వస్య భాజనః మహాగణాధిపతయే నమః. తత్వేన స్నాపయామి. శుక్రపసే జ్యోతిరసే తేజోసే దేవ విశో విదో నాదో తచ్చిద్ధేన తతో సూర్యరశ్మతిః మహాగణాధిపతయే నమః. ఆగ్నేన స్నాపయామి. మధువాదార చంచుష్పదేహ. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణ వనససోపేతం గంధాఢ్యముత్తమాగ్రాహ్యం సర్వదేవానాం ధూపోషం ప్రయహితాం. శ్రీ లక్ష్మీ గణపతే నమః. మూలాధారచక్ర దేవతాభ్యో నమః. ఉత్సవదేవతాభ్యో నమః. మహాగణాధిపతయ ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి. యథాస్థానం ప్రోక్షయామి. అభిషేక్ సాక్షాత్ దీపం దర్శయామి. సాధ్యం త్రివర్తం వహ్యనాదోయితాం మాలయానం మంగళ దీపం త్రైలోక్యం దివాపహ గం గణపతి మంగళ నీరాజనం. అందరూ నిల్చుకోవాలమ్మా, నిలబడాలి, అందరూ నిల్చుకోండి. వేదాహ వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు వారే సర్వాణి రూపాన్ని చిత్రవీరః నామాని కృత్వా అభివసం యదాతే ప్రజా శోకాయం మృతత్వాయ జీవతే సుముఖై.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.